హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే ఇవాళ నా మినీ కిచెన్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన pasta అయితే చేయబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో వాటర్ని హీట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో one and half spoon oil వేసుకుందాం. ఎందుకంటే pasta చేసినప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండడానికి. ఇప్పుడు నీళ్లు కాగాయి కదా, ఇందులో pasta వేసుకుందాం. ఇప్పుడు pasta పైన మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది ఉడికేలోపు మనం తెల్లగడ్డని దంచుకుందాం, ఎందుకంటే టేస్ట్ కోసం. గార్లిక్తో చేసే pasta టేస్ట్ చాలా బాగుంటుంది. pasta ఉడికిందో లేదో చూద్దాం. pasta అయితే ఉడికింది. ఇప్పుడు ఈ పాస్తాని మనం బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ ఉడికిపోయిన పాస్తాని తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇది కింద దించేసి ఈ బాండీని పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ బాండీని పెట్టుకుందాం. మనం వెజిటేబుల్ pasta కూడా చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా నేను వెజిటేబుల్ pasta అని చూపిస్తాను. నేనైతే ఇవాళ వెజ్ pasta అని చేయ సారీ ఫ్రెండ్స్, అది ప్లెయిన్ pasta. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అందుకే నేను ప్లెయిన్ pasta చేయబోతున్నాను. ఇప్పుడు ప్యాన్ అయితే హీట్ అయింది. ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందా దంచి పెట్టుకున్న తెల్లగడ్డని ఇందులో వేసుకోవాలి. కలబెట్టాలి. ఇప్పుడు దీన్ని అయితే ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా బాయిల్ చేసుకున్న పాస్తాని అయితే వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కలబెట్టుకుందాం. ఇందులో అయితే నేను ఎటువంటి సాస్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని కలపెట్టుకుందాం. నేనైతే ఫస్ట్ ఉప్పు వేస్తున్నాను.
తినడానికేనా మసాలాలు వేస్తున్నావు?
ఇప్పుడు కలబెట్టుకుందాం. నేనైతే ఇందులో ఎటువంటి వెజిటేబుల్స్ వేయలేదు, అయినా ఇది టేస్ట్గానే ఉంటుంది. ఇందులో అయితే మనం ఏ వెజిటేబుల్స్ వేయకుండా ఓన్లీ మసాలాతోనే చేసాం. అది కూడా ఉప్పు, కారం, పసుపు ఇంకా చాట్ మసాలాతో చేసాం. ఇప్పుడు దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇందులో ఏ వెజిటేబుల్స్ వేయకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మన పాస్తా అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంది కదా, సింపుల్ రెసిపీ. మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.